Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా ప్రియ సోదరి సోదరులకు శుభాభివందనాలు. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, గత కొన్ని దినాలుగా మనము దేవుని సంఘంలో చొరబడ్డ దెయ్యపు బోధ అనే అంశంపై మనం మాట్లాడుతూ వస్తున్నాం. దానిలో విలియం మ్యారియన్ బ్రెన్హామ్ స్థాపించినటువంటి బ్రెన్హామిజం అటువంటి దుర్బోధన గురించి మనము మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, గత దిన వీడియోస్ అన్నీ కూడాను మనం కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటూ వచ్చాం. పోయి గత వీడియోలో సర్పసంతానం గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఈ యొక్క బ్రెన్హామ్ చేసినటువంటి దుర్బోధ సంఘ కాలాలు, ఇది దీని గురించి మనం మాట్లాడటానికి ఈరోజు దేవుడి చక్కని అవకాశాన్ని అనుగ్రహించాడు. ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయం నుంచి 3వ అధ్యాయంలో రాయబడినటువంటి 7 సంఘాలను 7 సంఘ కాలాలుగా విభాగిస్తూ ఒక్కొక్క సంఘం ఒక్కొక్క కాలానికి చెందింది అని చెప్తూ అనేకులు వేదాంత విద్యను అనుభవించిన theologist, those who did theology, so they will say that the 7 churches are symbol to 7 ages. So ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడాను ఈ 7 సంఘ కాలాలు 7 కాలాలకి సంబంధించినవి అని చెప్పడానికి ఎటువంటి బైబిల్ ఆధారం లేదు, అది సరైనది కూడా కాదు. కాబట్టి తర్వాత చూడండి, ఈ యొక్క సంఘ కాలాలు అనేది ఈ విలియం మ్యారియన్ బ్రెన్హామ్ తనదిగా చెప్పుకున్నటువంటి మరొక దుర్బోధ. ఈ విలియం మ్యారియన్ బ్రెన్హామ్ ఈ విలియం మ్యారియన్ బ్రెన్హామ్ ఈ 7 సంఘ కాలాల దర్శనం తనకే కలిగిందని తను చెప్పినటువంటి మెసేజెస్లో జాగ్రత్తగా చూడొచ్చు. 1954 5వ నెల 12వ తారీఖున, అదేవిధంగా 1964 7వ నెల 19వ తారీఖు మార్నింగ్, 1960 12వ నెల 4వ తారీఖు మార్నింగ్, 1960 12వ నెల 6వ తారీఖు మరలా సేమ్ మెసేజ్, 1960 12/7, 1960 12/8, 3 దినాలు కూడా ఈ యొక్క దర్శనం తనకే కలిగిందని తను చెప్పినటువంటి మెసేజెస్లో మనం చూడొచ్చు. నిజానికి ఈ దర్శనం తనకే కలిగిందా, తనే దేవుని నుంచి పొందుకున్నాడా అని ఆలోచన చేస్తే లేదు. ఇతని కంటే ముందుగానే, ప్రియమైన దేవుని జనమ, ఇతని కంటే ముందుగానే ఈ యొక్క సంఘకాలాలు అనేటువంటి అంశంపై కొందరు మాట్లాడారు. వారిలో ప్రప్రథముడు క్లేరెన్స్ లార్కిన్. ఈ క్లేరెన్స్ లార్కిన్ అనే వ్యక్తి 1850 అక్టోబర్ 28న చెస్టర్, పెన్సిల్వేనియా, అమెరికాలో జన్మించాడు.
ఇతను 1924 జనవరి 24న ఇతను మరణించడం జరిగింది. ఇతను బాప్టిస్ట్, అమెరికన్ బాప్టిస్ట్ చర్చ్లో పాస్టర్గా, బైబిల్ టీచర్గా మరియు రచయితగా తను పనిచేశాడు. ఇతను రాసినటువంటి పుస్తకాలు మనం చూస్తే Dispensational Truth, Rightly Dividing the Word, the Book of Daniel, Second Coming of Christ అనే పుస్తకాలు తన రచన నుంచి, తన చేతి నుంచి వెలువడిన మంచి పుస్తకాలు. చాలా చక్కని సమాచారాన్ని మనకు, చాలా చక్కని సమాచారాన్ని మనకి ఇస్తాయి. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ డిస్పెన్సేషనల్ ట్రూత్ అనే పుస్తకం లార్కిన్ సంఘకాలం గురించి ఈ పుస్తకంలో లార్కిన్ ఇతను చాలా చక్కగా వివరించాడు. క్లేరెన్స్ లార్కిన్ రచనలు ఎంతో గుర్తింపు పొందే సంఘకాలాన్ని అంశాన్ని ఇతనే ప్రస్తావించాడు. సంఘకాలాన్ని అనే అంశాన్ని ఇతనే ప్రస్తావించాడు. బ్రన్హాం ఇతని రచనల నుండే సంఘకాలను దొంగిలించి తనవిగా చెప్పుకున్నాడు. ఒకసారి మనం జాగ్రత్తగా చూస్తే నేను మీకు చూపించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి చూడండి, జాగ్రత్తగా మనం గమనిస్తే ఈ సంఘకాలాలు క్లేరెన్స్ లార్కిన్, అదేవిధంగా బ్రన్హాం వారిద్దరి విభజనలు ఇక్కడ ఉన్నాయి. సో జాగ్రత్తగా మనం చూస్తే క్లేరెన్స్ లార్కిన్ చేసినటువంటి విభజననే బ్రన్హాం దరిదాపుగా 90% దాన్నే ఉన్నది ఉన్నట్లుగా రాశాడు. యాక్చువల్గా అంటే ఈ సంఘకాలు అనేవి ఇతను విభజించడమే జరిగింది, తన తర్వాత ఇతను చేశాడు. కాకపోతే అక్కడక్కడ రెండు చోట్ల తను సంవత్సరాలు మార్చి చూపించాడు. మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఈ యొక్క ఈ సంఘకాలాలు ఎఫెసు 70 నుంచి 170 వరకు, ఇది క్లేరెన్స్ లార్కిన్ ప్రకారం. స్ముర్న 170 నుంచి 312, పెర్గమ 312 నుంచి 606, తుయతైర 606 నుంచి 1520, సార్దీస్ 1520 నుంచి 1570, ఫిలదెల్ఫియా 1570 నుంచి 1900, లవొదికయ 1900 నుంచి ర్యాప్చర్ అంటే still it is continuing until the rapture. ఇవి లార్కిన్ యొక్క విభజన. సరే, ఇప్పుడు బ్రెన్హాం విభజన మనం చూద్దాం. ఎఫెసు 53 నుంచి 170 ఎండింగ్, అంటే 170 అనేది కామన్ మనం ఇక్కడ చూడవచ్చు. 170 నుంచి 312 సేమ్ లార్కిన్ వేసిన సంవత్సరాలే వేశాడు. పెర్గమ 312 నుంచి 606 as Larkin as it. Thyatira 606 నుంచి 1520 as it is. Sardis 1520 నుంచి 1770 as it is. Philadelphia 1750 నుంచి 1906, ఎందుకంటే ఈ 6 సంవత్సరాలు ఇతను యాడ్ చేసింది, తను ఈ సంవత్సరాల్లో పుట్టాడు కాబట్టి.
ఇతను 6 సంవత్సరాలు యాడ్ చేయడం జరిగింది. ఇతను ఎందుకంటే 1908, 6, ఆ సమయంలో పుట్టాడు కనుక, 1908 పుట్టాడు కనుక తన పుట్టిన కాలం నుంచి దగ్గరగా ఉండాలని చెప్పేసి చేశాడు. లవదోకియా 1906 నుంచి స్టిల్ అంటిల్ ర్యాప్చర్. సో ఇది బ్రెన్హామ్ యొక్క విభజన. జాగ్రత్తగా మనం చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్లేరెన్స్ లార్కిన్ నుండి ఈ సంగతులు దొంగలించి మరికొన్ని విషయాలు జోడించి ఈ సంఘకాలాల ప్రత్యక్ష దేవుడు తనకి ఇచ్చాడని బ్రెన్హామ్ చెప్పుకున్నాడు. కానీ చరిత్రను మనం పరిశీలన చేస్తే ఏమండి, మనుషులు ఏదైనా మార్చొచ్చు కానీ చరిత్రను మార్చలేరు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఈ యొక్క బోధ పుస్తకాల రూపంలో ప్రాచుర్యంలో ఉంది. మనకు కావాల్సి వస్తే నెట్లో సెర్చ్ చేసినా క్లియర్గా వస్తుంది. ఈ యొక్క సంఘకాలాల విభజన అనేది బ్రన్హాము కంటే ముందుగానే ఒక వ్యక్తి ఏం చేశాడని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాడు. ఈ యొక్క పుస్తకం రాయబడినప్పుడు బ్రన్హాముకి అటు ఇటుగా 6 సంవత్సరాల వయసు ఉండొచ్చు. 6 సంవత్సరాల వయస్సు, తన 6 సంవత్సరాల వయసులో ఆ పుస్తకం వచ్చిందంటే అర్థం చేసుకుందాం. ఆ పుస్తకం తను ఎదిగినప్పుడు, యవనంలోకి వచ్చినప్పుడు ఆ పుస్తకం తన చేతికి రాకుండా ఉంటుందా? ఇతను కూడా బాప్టిస్ట్ చర్చ్లో అసిస్టెంట్ పాస్టర్గా కొన్నాళ్ళు వర్క్ చేశాడు కనుక అక్కడ విషయాలు ఇతను గ్రహించి వినకుండా ఉన్నాడని అనుకున్న అవకాశాలు ఉన్నాయా? ఆలోచన చేద్దాం. ఈ యొక్క బ్రెన్హామ్ ఈ సంఘకాలాలు అనేటువంటి ఈ బోధని ఇతరుల నుంచి కాపీ కొట్టి తనదిగా చెప్పుకున్నాడు. చూడండి, ఇతను దొంగ కాదా? అంటే ఇతరుల వ్యక్తుల సామాను దొంగిలిస్తే దొంగే అంటాం, మరి ఇతరుల రచనలు దొంగిలించిన దొంగే అంటాం. చాలా వరకు ఈ బ్రెన్హామ్ యొక్క దుర్బోధల గురించి పోరాడుతున్న వారు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి దగ్గర నుంచి ఎంతో మ్యాటర్, ఎన్నో విషయాలని క్రోడీకరించి ఈ విధంగా మీ మధ్యలో నేను తీసుకొస్తూ ఉన్నాను. దేవుని కృప ఏంటంటే అలాంటి వారి వద్ద విన్నటువంటి మాటలు మాకు కనువిప్పు కలిగించి ఇది దుర్బోధని తెలియచేశాయి. ఈనాడు అదే విషయాన్ని మేము మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈ బ్రెన్హామ్ అనేటువంటి ఒక అబద్ధ బోధకుడిని పట్టుకొని వేలాడుతున్నవా అనేకులు ఉన్నారు. వాళ్ళందరూ మార్పు చెందాలి. ఈ యొక్క సంఘకాలాలు, ఈ చర్చెస్ అనే ఏజెస్, ఈ చర్చ్ ఏజెస్ అనేది బ్రెన్హాము బోధ కాదు. ఒకవేళ బ్రెన్హామ్ బోధన నిరూపించగలిగితే మనం మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. కొన్ని నెలల క్రితం బ్రెన్హామ్ మనతో డిబేట్కి వస్తానని ఛాలెంజ్ విసిరారు. నేను అన్నీ రెడీ చేశాను వాళ్ళ కొరకు. నేనే సొంత ఖర్చు పెట్టుకొని, నేనే ఖర్చు పెట్టుకొని మీల్స్ రెడీ చేస్తాను. వేరే పాస్టర్ గారిని అడిగి వాళ్ళ ఇంట్లో, వాళ్ళ చర్చ్ దగ్గర నేను అంతా ఏర్పాటు చేశా. ఇంగో వస్తున్నాం, అదిగో వస్తున్నాం, ఇదిగో వస్తున్నాం అని చెప్పేసి రాత్రి 7ంటికి వస్తాం అని చెప్పేసి అప్పుడు దాకా ఉదయం ఎప్పుడో 7ంటికి వస్తానన్న వాళ్ళు సాయంత్రం నైట్ 7ంటికి వస్తానన్నారు. వీళ్ళకి భయం, ఎక్కడ మాట్లాడితే బ్రెన్హామ్ తప్పులు బయటకు వస్తాయో అని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దుర్బోధకుడు చేసిన మరొక ఈ దుర్బోధ గురించి జాగ్రత్త పడదాం. అనేకులకి ఈ విషయాన్ని తెలియచేద్దాం. దేవుడి ఈ మాట మనం ఇక్కడ దీవించును గాక. Thank you.